జగన్కు వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే నైతిక అర్హత లేదని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ధ్వజమెత్తారు. ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తి చేసినట్లు జాతికి అంకితం చేసి ప్రజాధనం దుర్వినియోగం చేసింది జగన్ కాదా అంటూ నిలదీశారు. గత ఐదేళ్లలో are and are package ఇవ్వలేకపోయానని జగన్ పరోక్షంగా ఒప్పుకున్నారని అన్నారు.
వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే అర్హత మాజీ ముఖ్యమంత్రికి లేదు. పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి పిచ్చిపట్టి ప్రవర్తిస్తా ఉన్నావు. వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేసి నీళ్లు ఇచ్చేది మేమే, మేము అన్నిటికీ సిద్ధపడున్నాం. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేస్తానని చెప్పి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తి నువ్వు కాదా జగను? ఈ రోజున నీ ఫేక్ ప్రచారాలతో, ఫేక్ తోటి ప్రకాశం జిల్లా ప్రజలు మోసపోతారు అనుకున్నావు. ప్రకాశం జిల్లా ప్రజలు నీ ఫేక్ ప్రచారాలను తిప్పికొట్టారు. టన్నెల్ డయామీటర్ని రెండున్నర మీటర్లు తగ్గించావు. అంతేకాకుండా రెండు టన్నెల మధ్య ఆనికట్స్ని రెండు ఆనికట్లు పూర్తి చేయలేకపోయావు. Are and R package settle చేయలేకపోయావు. ఈ రోజు నీ మాటల్లో కూడా are and R package settle కాలేదండి పరోక్షంగా ఒప్పుకున్నావు. ఈ పాపం నీది కాదా? పశ్చిమ ప్రాంత ప్రజలు పోయినసారి ప్రకాశం జిల్లాలో నీ మీద ఆశలు చూసుకుని నిన్ను ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చేస్తే ఆ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసింది నువ్వు కాదా? ఇన్ని తప్పుడు విధానాలతో చేసి నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ప్రజలు బుద్ధి చెప్పి మూడు నెలలు కూడా పూర్తి కాల ఏదేదో మాట్లాడుతా ఉన్నావు, పిచ్చి ప్రలాపనలు మాట్లాడుతున్నావు.